వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి మధ్య మాటల యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు విజయసాయిరెడ్డికి ఒక సవాల్ విసిరారు. ఢిల్లీ కేంద్రంగా బహిరంగ చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ ఒక సవాల్ విసిరినటువంటి నేపథ్యంలో విజయసాయిరెడ్డి ఆ సవాల్ గురించి అయితే ఇప్పటివరకు స్పందించలేదు. అయితే వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు ఎనాలిసిస్ చేసినటువంటి ఒక అంశం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో విజయసాయిరెడ్డి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారితో ఒక సీక్రెట్ డీల్ కుదుర్చుకునేందుకు భేటీ అయ్యారు అంటూ ఆయన ఒక ప్రస్తావన తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ సీక్రెట్ భేటీకి, ఆ సీక్రెట్ డీల్కి కారణం ఏంటి, ఆ డీల్ ఎక్కడ జరిగింది, ఎవరి వల్ల ఆ డీల్ బెడిసి కొట్టింది అనేది ఇప్పుడు తీవ్ర ఉత్కంఠను రేపుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. సార్తో మాట్లాడుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు ఒక అంశాన్ని అయితే పొందుపరిచారు. విజయసాయి రెడ్డి గారు పలుమార్లు నాతో భేటీ అయ్యేందుకు ప్రయత్నం చేశారు, నా దగ్గరికి కొన్ని సీక్రెట్ డీల్స్ని కూడా తీసుకొచ్చారు. నేను ఈ అంశాన్ని ఇక్కడ పొందుపరచడం అంత మంచిది కాదు కాబట్టి ప్రస్తావించడం లేదు అంటూ ఆయన ఎనాలిసిస్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆ సీక్రెట్ డీల్ ఏంటి, ఎవరి వల్ల ఆ సీక్రెట్ డీల్ బెడిసి కొట్టింది, ఆ డీల్ ఎక్కడ జరిగింది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారుతోంది. దీని మీద మీ ఎనాలిసిస్ ఏంటి సార్?
అంటే రాధాకృష్ణ గారే చెప్పారు కదా, దీంట్లో దాని గురించి పెద్దగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది
అంటే ఆయన చెప్పలేదు.
అంటే ఆ విషయం కాదు మామూలుగా. అంటే ఇది ఏంటంటే షర్మిల విషయం కాడికి వచ్చినప్పుడు రాధాంతం ఎక్కువ అవుతున్న సందర్భంగా ఆయన ఆమెతోటి మాటామంతి కార్యక్రమంలో మాట్లాడించిన విధానంతో పాటు రోజుకొక అంశాన్ని కొత్త పలుకులో వీకెండ్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినంత వరకు మా పార్టీ జోలికి రావద్దు, ఇలాంటి విషయాలు బయటికి చెప్పొద్దు అనే విషయంలో ఆయనతోటి మీరు కదలకుండా కూర్చోండి అని చెప్పని మాట్లాడటానికి మంతనాలు జరిగిన మాట వాస్తవమే. దానితో పాటు అధికారం కోల్పోయిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో వెళ్ళటానికి విజయసాయిరెడ్డి ప్రయత్నిస్తున్నాడనే విషయాన్ని కూడా ముందుగా బయటపెట్టింది రాధాకృష్ణ గారే. ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన బయట పెడుతూ ఇలా అంతర్గతంగా జరుగుతున్న చాలా విషయాలు కూడా ప్రజల మధ్యకి తీసుకొచ్చి ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాడు. కాబట్టి ఒక రకంగా అధికారం పోయిన తర్వాత అతన్ని ఎలా కాపాడాలి అనే విషయంలో ఆయనతో మాట్లాడటం కోసం కావచ్చు, ఈ మధ్య వచ్చినటువంటి షర్మిలకి ఆయనకున్నటువంటి ఆస్తి వివాదాలకు సంబంధించిన విషయాలకి బయట పెట్టకుండా ఉండటం కోసం ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు.
అంటే సీక్రెట్ భేటీలు ఒకసారి జరుగుతాయి, రెండు సార్లు జరుగుతాయి, బెడిసి కొట్టచ్చు. కానీ పదే పదే విజయసాయిరెడ్డి ఆర్కే గారిని కలవడానికి కారణం అంటే ఆర్కే గారు కూడా ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చి భేటీ అవ్వడానికి కారణం ఏంటి?
సహజంగానే ఆయనకున్నటువంటి పరిజ్ఞానంలో ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తే అన్ని విషయాలు చెబుతాడు కదా ఆయన. ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి విషయాలు చెప్పాడు అనుకో, ఇవాళ మాట్లాడినట్టే రేపు కూడా మాట్లాడతాడు కదా.
ఓకే.
రాని అసలు ఏం మాట్లాడతాడు అని చెప్పని పిలిపించి ఉండొచ్చు. అసలు వాళ్ళు ఏమి చెప్తారు, ఒకవేళ కొనాలనుకుంటున్నారా, లేకపోతే డబ్బే ఆశ చూపిస్తున్నారా, లేకపోతే పరిశ్రమలో వాటా ఇవ్వాలనుకుంటున్నారా,
ఏ అంశాన్ని కప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికే భేటీ అయ్యి ఉండొచ్చు అంటారా?
భేటీ అయి ఉండొచ్చు.
ఓకే.
ఈయనైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు కదా, అతనే ఈయన దగ్గరికి వచ్చాడు కదా.
ఆయన అదే ప్రస్తావించారు, నేను ఏ రోజైనా మీ ఇంటికి వచ్చానా, మీ ఇంటి గడప దొక్కానా, మీతో భేటీ అయ్యానా, మీరే పదే పదే మా ఇంటికి వచ్చారు, నాతో భేటీ అయ్యే ప్రయత్నం చేశారు, నాకు కొన్ని డీల్స్ కూడా మీరు మాట్లాడేందుకు ప్రయత్నం చేశారు, నేను ఒప్పుకోలేదు కాబట్టి అది బెడ్స్ కొట్టింది అంటూ ఆయనే చెప్పుకొచ్చారు.
అవును అవును, అదే చెప్పేది, రాయబారం నేర్పడానికి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఇంటికి ఈయన వెళ్ళలేదు, ఆయనకి ఈయన ఫోన్ చేయలేదు, ఆయనకి కబురు చేయలేదు, మధ్యవర్తులు పంపించలేదు.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ చేసింది విజయసాయిరెడ్డి. ఆయనతోటి మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు, మధ్యవర్తులను పంపించేశాడు, స్వయంగా ఆయన దగ్గరికి వెళ్ళి కలిశాడు. ఇవన్నీ చేసింది విజయసాయిరెడ్డి. సహజంగానే అధికారంలో అంటే రెండు రకాలుగా కూడా ఇక్కడ ప్రయత్నం చేశారు. ఒకటి చెల్లెల విషయం కావచ్చు, తర్వాత కనుక మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇబ్బంది పడతామని బెదిరింపు ధోరణిలో కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తే అవన్నీ రొంగే రకం కాదు కాబట్టి రాధాకృష్ణ అనే వ్యక్తి అతను దానికి అవకాశం ఇవ్వలే ఇతనికి. ఈయన సందర్భంగా తర్వాత రాజీ మార్గంలోనూ లేకపోతే లొంగ తీసుకోవాలని ఇప్పుడు వాళ్ళ పత్రికకు సంబంధించి ఎలాంటి ప్రకటనలు ఇవ్వట్లేదు, ఆర్థికంగా మూలాలు దెబ్బతీయాలని ప్రయత్నం చేశారు, కానీ అది జరగలేదు. కాబట్టి ఏదో విధంగా మళ్ళీ డబ్బు ఆశ చూపించేసో లేకపోతే ఏదో మీరు అన్నట్టు లబ్ధి చేకూర్చే విధంగానో మాట్లాడటానికి ప్రయత్నం చేశాడు. ఆయన దానికి ఒప్పుకోలే.
ఓకే, అంటే ఏ అంశాల్లో డీల్ కుదుర్చుకునేందుకు విజయసాయిరెడ్డి తన దగ్గరికి వచ్చారనేది ఆర్కే గారు ప్రస్తావించలేదు.
ఏ ఇంక వేరే
కానీ కొంతమంది మాత్రం వారి అభిప్రాయాన్ని ఏ రకంగా వ్యక్తం చేస్తున్నారంటే విజయసాయిరెడ్డి రాసలీలలు అంటూ కొన్ని వీడియోలు మొన్నటి వరకు
కానీ ఒకటి అయ్యే కాదు, దానికి సంబంధించినవే కాదు, ఈ విషయాలే కాదు, షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆస్తుల వివాదాలకు సంబంధించింది కావచ్చు, ఇప్పుడు కాలేదని వస్తే ఈయన చెప్తే చంద్రబాబు ఏదన్నా మాట వింటాడనే విషయంలో కావచ్చు,
ఓకే, భారతీయ జనతా పార్టీతో ఆయన డీల్ కుదుర్చుకున్న విషయంలో కావచ్చు.
అట్లా కొంతమంది చెప్పగలిగిన స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని రక్షించే స్థాయిలో రాధాకృష్ణ గారు ఉన్నాడు కాబట్టి ఈరోజు రాధాకృష్ణ అనే వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే పై స్థాయిలో ఉన్నాడనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రయత్నం చేశారని అయితే నేనైతే భావిస్తున్నాను.
ఓకే, మరి ఈ డీల్స్ ఎక్కడ బెడిసికొట్టాయి?
అవును, ఇతరు ఒప్పుకున్నా కూడా రాధాకృష్ణ గారు ఒప్పుకోవాలిగా.
ఒకవేళ అతను ఏదన్నా అన్నా కూడా రాధాకృష్ణ గారు ఒప్పుకోవాలిగా. అతను అదే పందా కొనసాగిస్తానని చెప్పి చెప్పుండొచ్చు. దానికోసం బతినాడుకోవడానికో లేకపోతే ఇంకొంచెం ఇప్పుడు నీకు ఇస్తాను దానికి ఎక్కువ అంటే డబ్బుకు లొంగుతాడేమని భావించి ఉండొచ్చు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు. అయినా సరే అవతల వ్యక్తి లొంగలేదు కాబట్టి ఈరోజు ఆయన అప్పటి నుంచి ఈ రోజు వరకు మధ్యలో ఏం ఆపలేదు కదా, బహిరంగంగానే రాస్తానే ఉన్నాడు కదా చాలా విషయాలు చాలా సందర్భాల్లో. అది ఆయన కొనసాగిస్తానే ఉన్నాడు కాబట్టి ఆయన అలానే కొనసాగిస్తాడు. దాన్ని అడ్డుకట్ట వేయాలని ప్రయత్నం చేశాడు, సఫలం కాలేదు. అందుకే ఇప్పుడు
అసలు విజయసాయి రెడ్డికి ఆర్కే గారికి మధ్య వివాదం ఏంటి?
వివాదం ఏముంది, ఆ పార్టీ గురించి ఈయన విమర్శిస్తున్నాడు, ఆయన గురించి ఇతను విమర్శించాడు విజయసాయిరెడ్డి. ఈరోజు ఆయన బహిరంగంగా చెప్పాడు కదా, ఎక్కడ చర్చిద్దాం రమ్మని, ఢిల్లీ స్థాయిలో చర్చిద్దాం అన్నాడు కదా. ఈ దగ్గర ఏవీ లొసుగులు లేకపోతే వచ్చి మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడట్లేదంటే స్పందన లేదుగా,
ఏంటి మరి ఇప్పటి వరకు విజయసాయి రెడ్డి ఆర్కే గారు వేసినటువంటి సవాల్ ఏదైతే ఉందో ఆ సవాల్కి స్పందించలేదు.
స్పందన లేదు, ఈ రోజు కూడా స్పందించలేదు. కాబట్టి ఇంకొంచెం ఆర్కే గారు చెప్పిందే నిజమన్న మనం నమ్మాల్సిన పరిస్థితి. అది
ఓకే, ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఏమైనా స్పందించే అవకాశం ఉందంటారా?
చూడాలా.
అసలు ఆర్కే గారు ఆ పేపర్ని ఒక పత్రికకి అధిపతి ఎలా అయ్యారు, ఒక ఛానల్కి అధిపతి ఎలా అయ్యారు, ఆయన సాధారణ జర్నలిస్ట్ స్థాయి నుంచి ఆయన ఎలా ఎదిగారు అవినీతి చేయకుండా అంటూ విజయసాయి రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి ఆయన పలుమార్లు కూడా ఆన్సర్ చేయడం జరిగింది. నేను అంచెలంచెలుగా ఇటుక ఇటుక ఎలా పేర్చుకుంటూ పైకొచ్చాననేది ప్రతి ఒక్కరికి తెలుసు. నేను కూడా పలు సందర్భాల్లో చెప్పాను. మీకేదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా సందేహం ఉంటే ఢిల్లీ కేంద్రంగా మనం చర్చిద్దాం రండి అంటే తెలుగు రాష్ట్రాల్లో వద్దని చెప్పి విజయసాయి రెడ్డి ప్రస్తావించారు కాబట్టి ఢిల్లీ కేంద్రంగా చర్చిద్దాం రండి అన్నారు.
5 సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు ఏం చేయలేకపోయాడు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు, మరి ఇప్పుడు ఏం చేస్తాడు?
అసలు మరి జగన్మోహన్ రెడ్డి మీరన్నట్లుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే ఆర్కే గారిని ఏం చేయలేకపోతే మరి విజయసాయి రెడ్డి ఆర్కే గారితో ఎందుకు ఢీకొంటున్నట్టు?
ఢీకొంటల్లా ఇక్కడ ఢీకొండం అంటే మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు, అర్థమైందా? మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు ఆయన సవాలుకి ఆయన ప్రతి సవాలు విసరటమో దాని మీద చర్చిస్తే కదా మీరు అన్నట్టు అది ఢీకొంటున్నాడని మనం భావించాల్సింది. ఆయన మామూలుగా ట్విట్టర్లో రాస్తూ ఉంటాడు అంతేగాని, అంతే కదా.
ఓకే, ఢీకొనే ఆ సామర్థ్యం లేదంటారు. Okay okay sir, thank you so much అండి.